Hi friends, welcome to Raja Truck Vlogs 2324. ఈరోజు అయితే మనం ధర్మాజిగూడెంలో ఉన్నాము. నిన్న అర్లోడ్ అయ్యి డైరెక్ట్గా ఆఫీస్ కాడికి వెళ్తే మనకి ధర్మాజిగూడెం లోడ్ అయితే వచ్చింది. డైరెక్ట్గా లోడ్ చేసుకుని బయలుదేరి వచ్చేప్పటికైతే 1 గంట 2 అవుతుంది ఫ్యాక్టరీలోకి. ప్రస్తుతానికి మనం అయితే ఎండ అయితే ఎట్లేస్తుందంటే పైన ఎండ కింద వేడి, మనం అయితే మనుషులు మొత్తం నలిగిపోతున్నాము. ఏంటంటే మా ఊరు బండ్లు రెండు వచ్చాయి, కనీసం 4 రోజులు అవుతున్నాయి, పట్టించుకోవట్లేదు ఏమి సరిగ్గా. ఈ చూస్తే కానీ మనం అయితే బళ్ళు అయితే వరుస పెట్టి అయితే ఉన్నాయి. బళ్ళు అయితే కళ్ళ వచ్చిన బళ్ళు అయితే కొన్ని అయితే బళ్ళు అయితే అర్లోడ్ అవుతున్నాయి. ప్రస్తుతానికి మా బళ్ళు అయితే మేమైతే అర్లోడ్ అవ్వట్లేదని ట్రాన్స్పోర్ట్ కింద ఫోన్ చేస్తే అర్లోడ్ అయితే ఆగమ్మ కొంచెం కంగారు పడకంటున్నారు. ఇప్పుడు వెయిటింగ్ బండి ఆగినందుకైతే వెయిటింగ్ అయితే ఇవ్వాలి, వెయిటింగ్ అయితే ఇస్తున్నాం కదా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు. సరే అని చెప్పి మనం అయితే ఇప్పుడు 4 రోజులు అయితే వచ్చింది. మా పోలుగాళ్ళు మా ఊరోళ్ళు వాళ్ళు మాతో చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ ఎండకి. ఈ ఎండకే బండ్లు అయితే కూర్చోలేకపోతున్నాము. అటు ఇటు తిరగడం వల్ల దుమ్ము అయితే బాగా లేస్తుంది. బళ్ళు మొత్తం వరుస పెట్టి ఉన్నాయి. అక్కడ ఆ దరి నుంచి ఈ దరి అయితే మొత్తం ఫ్యాక్టరీ నిండా బళ్ళే ఉన్నాయి. చూడండి బళ్ళు మొత్తం. ఎండకు మాత్రం బళ్ళు అయితే కూర్చోలేకపోతున్నారు. వీడియో నచ్చితే like, share, subscribe, please support me. 4 రోజుల నుండి దిగుమతి లేదు. అయితే ఎండకే తట్టుకోలేక చెట్ల కింద పుట్ల కింద కూర్చుంటున్నారు. రహీమన్ అయితే పుష్ప అంట పిచ్చి ఎక్కింది 4 రోజులు అలవాడవక వెనక పక్కన భోజనం చేస్తున్నారు డ్రైవర్లు అందరూ.